అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అందరికీ శుభోదయం అండి. సృష్టికర్త, భూమి ఆకాశాల యజమాని, సర్వలోక పోషకుడు, సర్వలోక పరిరక్షకుడైనటువంటి ఆకాశాలపైన దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ కాపాడమని ఆ మహోన్నతుడైన దైవాన్ని అందరి తరపున, అలీపురం గ్రామస్తులు అందరి తరపున, అలీపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున మనస్ఫూర్తిగా శరణు వేడుతూ మనం ప్రవక్తల యొక్క యథార్థ గాథలు తెలుసుకుంటున్నాం. నిజమైనటువంటి స్టోరీలు సాక్ష్యాధారాలతో సహా, ఖురాన్లో ఉన్నటువంటి ఆధారాలు, రెఫరెన్సులతో సహా తెలుసుకుంటున్నాం. అంతకుముందు ఇస్హాక్ అలైహిస్సలాం కాలం తెలుసుకున్నాం. ఇప్పుడు యూనుస్ అలైహిస్సలాం, సారీ యూసుఫ్ అలైహిస్సలాం యూసుఫ్ అలైహిస్సలాం కాలం క్రీస్తుపూర్వం పదిహేడు వందల నుంచి క్రీస్తుపూర్వం పదహారు వందల ఎనభై వరకు. ఏసుఫ్ అంటారు బైబిల్లో అయితే ఏసుఫ్ అంటారు, ఖురాన్లో యూసుఫ్ అంటారు. ఈయనెవరు? యాకోబు గారి కుమారుడు. దివ్య ఖురాన్లో ఈ కథ చాలా వివరంగా, చాలా ఆసక్తికరంగా చెప్పడం జరిగింది. ఇందులో హాస్యం, మానవత, మానవ బలహీనతలు, ఉన్నత గుణగణాలు, ఈర్ష్య, అసూయలు, విద్వేషం, అహం, వాంఛలు, మోసం, కుట్ర, క్రూరత్వం, బీభత్సం, సహనం, విశ్వాసం, ధైర్యం, సద్వర్తనం, సానుభూతి వంటి అనేక గుణగణాలు మనకు ముందుకు వస్తాయి. అర్థమైతే వాటి గురించి, వాటి ఫలితం ఎలా ఉంటుందనేది అర్థమవుతుంది. అయితే యూసుఫ్ అలైహిస్సలాం ఆయన స్టోరీ, సూర్యుడు తూర్పున లేలేత కిరణాలను వర్షిస్తున్నప్పుడు ప్రవక్త యాకూబ్ అలైహిస్సలాం కుమారుడు యూసుఫ్ నిద్రలేశాడు. ఆయనకు నిద్రలో ఒక మంచి కల వచ్చింది. ఎవరికి? యూసుఫ్ గారికి. ఆయన తన తండ్రి వద్దకు పరుగున వెళ్ళి తనకు ఒక కల వచ్చిందని చెప్పాడు. నానా, పదకొండు నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు నా ముందు సాష్టాంగం పడినట్లుగా కలగన్నాను అన్నాడు. తండ్రి ముఖంలో సంతోషం విప్పారింది. ఆయన ఆయన కూడా ప్రవక్త కాబట్టి తన తాతగారు ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం గారు చెప్పిన భవిష్యవాణి నెరవేరేది యూసుఫ్ అలైహిస్సలాం వల్లనే అని ఆయన గ్రహించారు. తన సంతానంలో దైవ సందేశాన్ని ప్రజలకు చేరవేసేవారు జన్మిస్తారని ఇబ్రహీం అలైహిస్సలాం ప్రవక్త ఇబ్రహీం గారు ఇబ్రహీం ప్రవక్త గారు ముందే చెప్పి ఉన్నారు యాకోబు గారికి. యాకోబు గారు కొడుకు ఆ కల రాగానే యూసుఫ్ గారికి ఈయన కాబోయే ప్రవక్త అనేటటువంటి విషయం తండ్రికి అర్థమైపోయి సంతోషంతో విప్పారింది ఆయన యొక్క ముఖం. చూడండి, ఒక వంశంలోనే తాత ప్రవక్తే ఇబ్రహీం అలైహిస్సలాం గారు, ఆ తర్వాత ఇస్హాక్ అలైహిస్సలాం ప్రవక్తే, యాకోబు గారు ప్రవక్తే, యాకోబు గారి కొడుకు యూసుఫ్ అలైహిస్సలాం గారు కూడా ప్రవక్తే. నాలుగు ఎంత గొప్ప అదృష్టం అంటే చాలా గొప్ప అదృష్టం ఈ యథార్థమైనటువంటి స్టోరీలు. అందువల్ల ఈ కళ గురించి సోదరులకు ఎవరికి చెప్పవద్దని, అంటే ఆయనకి అనేక మంది యూసుఫ్ అలైహిస్సలాంకి అనేక మంది సోదరులు ఉన్నారు, సవతి సోదరులు ఉన్నారు. ఈ కళ గురించి ఎవరికి చెప్పొద్దు, చెబితే వాళ్ళు నిన్ను ఏదైనా చేస్తారని ఆయన భయపడ్డారు. ఎవరికి చెప్పవద్దన్నారు. కళ గురించి చెబితే వారు నీకు వ్యతిరేకంగా కుట్రలు చేస్తారు అని హెచ్చరించాడు. మానవాళికి శత్రువైన శైతాన్ సోదరుల మధ్య వైరాన్ని రెచ్చగొట్టగల రెచ్చగొట్టగలడని యాకూబ్ అలైహిస్సలాం భయపడ్డారు. ఇక మనం షార్ట్లో చెప్పుకుందాం, ఇంతకుముందు ఒకసారి ఈ స్టోరీ మీకు రియల్గా ఉంటుంది. యూసుఫ్ అలైహిస్సలాం ఆయన్ని సవతి సోదరులు ఏం చేశారంటే, నా మా ప్రేమంతా మా మీద చూపించకుండా ఈయన మీదే చూపిస్తున్నాడు, యూసుఫ్ గారి మీద, యూసుఫ్ గారి తమ్ముడి మీద, బెన్యామీన్ ఆయన మీద చూపిస్తున్నారు. ఈ యూసుఫ్ గారిని చంపేయాలి అని వాళ్ళు ముందు కుట్ర పన్నారు, సోదరుల కుట్ర. ఆయన ఏం చేశారు, మేమందరం, వీళ్ళు పదకొండు మంది ఉన్నారు అన్నదమ్ములు, వీళ్ళిద్దరు ఉన్నారు సవతి తల్లి సోదరులు. వీళ్ళు ఏం చేశారు, అడవికి తీసుకుపోయి మేము ఆడుకుంటాం అని తండ్రికి చెప్పి అట్లా కుట్ర పన్ని అక్కడ చంపేద్దామని తీసుకుపోతారు. తండ్రిని అడిగితే తండ్రి నేను పంపిను అంటాడు. లేదు మేమున్నాం, మా నమ్మవా మమ్మల్ని, పండ్లు పొలాలు అవన్నీ తింటాడు, బలంగా ఉంటాడు అని చెప్పి కుట్రబన్ని తీసుకుపోతారు. తీసుకుపోయిన తర్వాత ఆ వాళ్ళల్లో ఒకడు మంచివాడు ఉంటాడు, పదకొండు మంది అన్నదమ్ములు ఒక మంచివాడు ఉంటాడు. ఏమంటాడంటే, ఎందుకు చంపాలి, చంపొద్దు, మనం బావిలో వేసేద్దాం. ఏమన్నాడు, బావిలో వేద్దామంటే ఆ నీళ్ళు లేని బావిలో వేసిపోతారు, ఇంక ఎక్కైదు కదా ఆయన, నీళ్ళు లేని బావిలో వేసిపోతారు. వేసి వీళ్ళు వెళ్ళిపోతారు. పోత పోత ఒక తోడేలు రక్తం, తోడేలు ఏదో తింటారు కదా, అక్కడ ఉన్న జంతువుని ఏదో తింటే ఆ బూటకపు రక్తం పూసి ఆయన సొక్కా తీసుకుపోయి ఆ సొక్కానికి రక్తం పూసి, నాన్నగారు మేమందరం ఆడుకుంటూ ఉండగా ఆ తోడేలు ఒకటి వచ్చి యూసుఫ్ గారిని ఎత్తుకొని పోయింది, చంపేసిందని చెప్పి చెప్తారు. తండ్రి నమ్మడు, ఎందుకంటే ఈయన ప్రవక్త అనేటటువంటి విషయం ముందే ఆయన కల వచ్చింది కాబట్టి. తండ్రి ఏమంటాడంటే, మీరు అబద్ధం చెప్తున్నారు, మీ మాట నేను నమ్మను అంటాడు.
అయినా సరే మీ ఇష్టం అని అని చెప్పని అంటారు. ఆ తర్వాత అప్పుడు వర్తక బిడారాలు ఉండేవి. అటు నుంచి ఎడారిలో గుంపులు గుంపులుగా ప్రయాణ ప్రయాణాలు చేశారు, ఒంటెలతో ప్రయాణాలు చేసేవాళ్ళు. ఒకళ్ళు ఇక్కడేదో బావి ఉంది, ఇక్కడ నీళ్ళు ఏమైనా దొరుకుతాయో మనకి దాహం తీరటానికి అని ఎత్తుక్కుంటూ బావిని ఎత్తుక్కుంటూ వస్తే చూస్తే దాంట్లో ఈ బాలుడు ఉన్నాడు, యూసుఫ్ గారు ఉన్నాడు. యూసుఫ్ గారు ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. చూసిన వాళ్ళు మిగతా వాళ్ళకి చెప్పి ఈయనని తీసుకొని పోతారు. ఈయనని తీసుకుపోయి ఎక్కడికి తీసుకుపోతారు? ఈజిప్ట్ తీసుకుపోతారు, వాళ్ళున్న ఏరియాకి తీసుకుపోతారు. తీసుకుపోయి అక్కడ అమ్మేస్తారు. షార్ట్లో చెప్తున్నాను నేను. అక్కడ అమ్మేసిన తర్వాత ఆయన ఏమైపోయింది? ముందు అనాథ అయిపోయింది. తండ్రికి ప్రియమైన కుమారుడే అయిపోయింది ఫస్ట్. తర్వాత అన్నదమ్ముల గొడవ వల్ల తీసుకుపోయి బావిలో వేశారు, అంటే అనాథ అయిపోయిండు. ఆయన్ని మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళు తీసుకుపోయి అప్పుడు అమ్మేస్తారనమాట, బానిసలు అంటారు, బానిస కింద అమ్మేస్తారు ఆయన్ని, బానిస అయిపోయిండు. ఆ తర్వాత ఏమైంది, ఆయనకి పెరిగి పెద్దవాడయ్యాడు. పద్దెనిమిది సంవత్సరాలు యువకుడిలాగా మంచిగా అందంగా తయారయ్యాడు. ఎంత అందంగా ఉన్నాడంటే ఈయన మనిషా దైవదూత అనేటటువంటి అంత అందంగా ఉన్నాడు. ఎవరైతే బానిస కింద కొనుక్కున్నారో ఆ అజీజ్ అంటారు, అజీజ్ గారి భార్య గవర్నర్, అజీజ్ అంటే గవర్నర్. ఆ భార్య ఏం చేసింది, ఈ పిల్లవాడి మీద మోసపడ్డది. పెద్దోడైనగా కుర్రోడైండు, పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఆయన మంచి అందంగా ఉన్నాడు. ఆ పిల్లవాడి మీద మోసపడితే అప్పుడు ఆయన అంటాడు, ఆ పిల్లవాడు అంటాడు, నా యజమానికి నేను ద్రోహం చేయను, నేను ఎటువంటి చెడు పని చేయను. ఎందుకంటే ఆల్రెడీ ఈయన ప్రవక్త, ఈయనని ఇక అర్థమవుతుందా, చెడు పనులు అన్నిటి నుంచి దేవుడు కాపాడుకుంటాడు. అయితే ఆమె అట్లా కాదు, నువ్వు నా నీ నా పొందు పొందాల్సిందని చెప్పి ఆమె కొంచెం బలవంతం చేయబోతుంది. చేయబోతే మధ్యలో చాలా ఈయన కాపాడుకుంటాడు, తనను తను కాపాడుకోవటానికి చాలా ప్రయత్నం చేస్తాడు. ఒకరోజు ఏమైంది, తన యజమాని పూర్తిగా ఊరికి వెళ్తాడు. అజీజ్ ఎక్కడికి వెళ్ళాడు? ఊరికి వెళ్ళాడు. ఊరికి వెళ్తే ఇదే సందని చెప్పి యజమాని భార్య ఏం చేసింది, ఈ యూసుఫ్ అలైహిస్సలాంని మోహించి నువ్వు నాతో రావాలి అని చెప్పి అట్లా పిలిస్తే నేను రానని ఆయన ఉరుకుతుంటాడు. జాగ్రత్తగానండి ఉరుకుతుంటే అక్కడ ఈ ఎంటబడి ఈమె యజమాని భార్య ఆయన సొక్కా బట్టి గుంజిద్ది. ఎంటబడి సొక్కా బట్టి గుంజితే సొక్కా కూడా జినిగిద్ది.
ఇంతలోనే ఆయనకి ఊరికి పోయిన ఆయనకి ఆ పని అయిపోయిందో మరి క్యాన్సిల్ అయిందో ఏమో, ఆయన ఆ యజమాని అజీజు గవర్నరు కరెక్ట్ గేట్ కాడికి వచ్చిండు, ఇంటి ముందుకు వచ్చిండు. ఈయనే ఉరుకుతుండు, ఏమో చొక్కా బట్టి గుంజింది. ఇదంతా దూరం నుంచి ఒక వ్యక్తి కూడా చూస్తుండు. ఆ భర్తను ఎప్పుడైతే చూసిందో యజమాని భార్య, నీ బానిస నీ యజమానురాల్ని చెరసాలనుకున్నాడో వీడికి ఏ శిక్ష అయ్యానంటది. ప్లేటు మార్చింది. మార్చేసరికి అప్పుడు ఆయన ఏమన్నాడంటే, లేదు లేదు నా యజమానికి నేను ఎప్పుడూ ద్రోహం చేయను, నేను దేవుడికి భయపడతాను అని చెప్పి ఆయన బతిలాడుకొని నేను తప్పుడు కాదు నేను అని చెప్పి చెప్తుంటే ఆమె అట్లే అంటది. అట్లే అంటే ఇదంతా దూరం నుంచి ఒక వ్యక్తి చూస్తూ ఉంటాడు. ఆయన దగ్గరకు వస్తాడు. దగ్గరకు వచ్చి ఏమంటాడంటే తీర్పు కోసం ఆయన సలహా అడుగుతారు. ఈయన ఈ గవర్నర్ అజీజ్ అడిగితే ఈ యూసుఫ్ గారికి చొక్కా ముందు భాగం జినుగుంటేనేమో ఈయన తప్పు, ఈయనే బలవంతం చేయబోయినట్టు, చొక్కా వెనక భాగం జినిగితేనేమో స్త్రీది తప్పు అని అని చెప్పి ఆయన తీర్పు చెప్తారు. చొక్కా ఎక్కడ జినిగింది? వెనక జినిగింది. అర్థమవుతుందా? కాబట్టి ఇప్పుడు తప్పు ఎవరిది అంటే తేలిగ్గా తెలిసిపోయింది. అదే కొద్దిగా మనం బుర్ర పెడితే విషయాలు జాగ్రత్తగా అర్థమవుతాయి. చొక్కా వెనక భాగం చినిగింది. వెనక భాగం చినిగేసరికి తప్పు ఏమిదని అర్థమైపోయింది. ఆ అజీజు ఆ గవర్నరు భార్యని గద్దించి, ఆ పిల్లగాడు మంచోడు, ఏదో ఇవన్నీ వద్దని చెప్పి గద్దించి వ్యవహారం అంతా కూడా తీర్పు చేసి ఆయన కూడా అంటాడు, మీరు కుట్రలో ఇట్లా బన్నకూడదు, మీ కుట్రలకి భూమే కంపించిపోద్దని చెప్పి అక్కడ ఏదో ఒక మాట చెప్పి గద్దిస్తాడు అనమాట. ఆ తర్వాత ఏమైంది, ఈ మాట ఆ మాట ఆడబడి ఎడబడి ఆ ఏరియా మొత్తం కూడా ఆ పట్టణం అంతా కూడా పల్లెటూర్ల పల్లె పట్టణాలకు మొత్తం అక్కడ వ్యాపించింది ఆ వార్త. పలాని అజీజు భార్య, రాజుగారి మన గవర్నర్ భార్య తన పడుచు బానిసని మోహించిందంట అని అని చెప్పి వార్త అందరికీ తెలిసిపోయింది. అప్పుడు ఏమేం చేసింది, సరే వాళ్ళందరినీ ఆడవాళ్ళందరినీ ఒకరోజు ఒక మీటింగ్ లాగా పెట్టి వాళ్ళందరినీ పిలిచి ఒక ఫంక్షన్ లాగా చేద్దామని చెప్పి పిలిచి, భర్త లేడు, భర్త మళ్ళీ ఊరికి వెళ్ళాడు పని మీద. వాళ్ళందరినీ పిలిచింది. వాళ్ళందరినీ పిలిచి రెండు వరుసలు కుర్చీలు ఇట్లా ఇట్లా కుర్చీలు వేసి పొడుగ్గా అందరికీ పండ్లు ఇచ్చి, ఆ పండ్లు కోసుకోవటానికి చాకులు ఇచ్చి వాళ్ళ మధ్యలో నుంచి యూసుఫ్ గారిని రావంటది. అంతా రెడీ చేసి వాళ్ళని మధ్యలో నుంచి యూసుఫ్ గారిని రావంటే ఆయన ఇట్లా నడుచుకుంటూ వస్తుంటే ఆయన అందం చూసి వాళ్ళు పండ్లు కోయకుండా చేతులు కోసుకుంటారు ఆడవాళ్ళు.
అంత అందంగా ఉన్నాడు ఆయన. దైవదూత ఆయన మనిషా అసలు ఈయన ఈయనని మోహించటంలో రా అజీజ్ భార్య, గవర్నర్ భార్య తప్పే లేదన్నట్టుగా ఆడోళ్ళు ఆడోళ్ళు మొత్తం అది మీటింగ్. అర్థమవుతుందా? మరి ఇది నా పరిస్థితి అని అని చెప్పి ఆమె ఆ లేడీస్కి తెలియజేసింది. అందరు కలిసి ఏం చేశారు, నువ్వు ఇప్పటికైనా ఈ నాతో ఈ చెడ్డ పని చేయకపోతే నిన్ను జైల్లో వేపిస్తా అంటారు. నువ్వు జైల్లో వేపి నువ్వు ఏడాన్ని వేపి నేనైతే చెడు పని చేయను అంటాడు. ఇది శీలాన్ని కాపాడుకోవటం అంటే. అర్థమవుతుందా? ఒక రాజుగారి భార్య, అందం ఉన్న భార్య, ఐశ్వర్యం ఉన్న భార్య, తను తలుసుకుంటే ఏదైనా చేయగలదు. అటు సంపద ఇచ్చి ఎన్ని డబ్బులు అంటే అన్ని డబ్బులు సంపద ఇచ్చి సంతోషపెట్టగలదు, ఈ యొక్క పొందిచ్చి సంతోషపెట్టగలదు. అలాంటి స్త్రీ పిలిచినా కానీ చెడు పనికి వెళ్ళకూడదు, ఎందుకంటే భగవంతుడు చూస్తున్నాడు. ఆ తర్వాత ఇంత ఓపికతో, ఇంత సహనంతో, ఇంత శీలాన్ని కాపాడుకున్న యూసుఫ్ గారి యొక్క జీవితం ఎలా మలుపు తిరిగిందో మనం తర్వాత భాగంలో తెలుసుకుందాం. ఓకేనా? ఇన్షాల్లా. ఆమీన్. తదాస్తు. జై హింద్.